అందరికీ నమస్కారం అండి. శ్రావణ మాసం వస్తుంది కదండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. అయితే వరలక్ష్మి వ్రతం జరుపుకునేటప్పుడు అమ్మవారిని చీరతో ఎలా అలంకరించుకోవాలి, వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన పూర్తి వివరాలు, అలానే శ్రావణ మాసంలో మనం చేయవలసిన పనులు, చేయకూడని పనులు, వీటన్నింటి గురించి పూర్తి వివరాలన్నీ మన ఛానల్లో పెట్టానండి. తప్పకుండా ఒక్కసారి మన ఛానల్ని చెక్ చేయండి. వీడియోస్ నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పెళ్ళి అయిన ప్రతి మహిళ కూడా తప్పకుండా వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటూ ఉంటారు. అయితే వరలక్ష్మి వ్రతంలో భాగంగా చేతికి తోరాన్ని ధరించే సాంప్రదాయం గురించి మనందరికీ తెలిసిందే కదండి. ఇంతకీ ఈ తోరాన్ని ఎందుకు కట్టుకుంటారు, దీన్ని ఎలా కట్టుకోవాలో తెలుసుకుందాము. వరలక్ష్మి అమ్మవారి అనుగ్రహం మన వెంటనే ఉంటూ సకల విజయాలు మనకి కలగాలని కట్టుకునేదే ఈ తోరము. ఇలా తోరం కట్టుకోవటమే క్రమంగా రాఖీ పండగకి దారితీసిందని మనం నమ్ముతూ ఉంటాము. అయితే వరలక్ష్మి వ్రతము జరుపుకునే వాళ్ళు కనీసం 3 తోరాలైనా సిద్ధం చేసుకోవాలి. వీటిలో ఒక తోరమేమో అమ్మవారి దగ్గర పెట్టాలి, అలానే ఒక తోరమేమో మనం ధరించాలి, మరి ఒకటేమో ముత్తైదువులకి వాయనంలో ఇవ్వాలి అని మనకి పురాణాల్లో తెలియచేస్తున్నాయండి. ఈ తోరాన్ని నవసూత్రం అని కూడా పిలుస్తూ ఉంటారండి. ఈ పేరును బట్టి మనకి అర్థమవుతుంది. ఇందులో 9 దారాలు అంటే 9 పోగులు ఉంటాయి, 9 ముడులు ఉంటాయని మనం అర్థం చేసుకోవచ్చు. నవ అనే పదం కేవలం 9 ముడులనే కాదండి, నవగ్రహాలని, నవరత్నాలని, నవనాడులని, నవగ్రంథులని కూడా సూచిస్తుంది. అంటే 9 ముడులు ఉన్న ఈ సూత్రంలో ఇహపరమైన విజయాలన్నీ సిద్ధిస్తాయని మనకి పండితులు కూడా తెలియచేస్తున్నారు. ఈ నవసూత్రాన్ని తయారు చేసుకునేదానికి మనం 9 పోగులు దారాన్ని ఈ విధంగా చక్కగా పోసుకోవాలి. ఇలా దగ్గరకు చేరిన దారాన్ని చక్కగా మనం పసుపుతో ఎక్కడా పొడ అనేది లేకుండా చక్కగా ఈ తెల్లటి దారాన్ని పసుపు రంగులోకి వచ్చేలాగా నీటిగా ఈ విధంగా మనము పసుపు అనేది రాసుకోవాలి. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలండి, ఈ దారాన్ని ఎక్కడా కూడా పొడ అనేది లేకుండా చక్కగా మనము పసుపు రాసుకోవాలి. ఈ విధంగా పెళ్లి అయిన ప్రతి మహిళ కూడా చక్కగా వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటూ తోరాన్ని చక్కగా సిద్ధం చేసుకోవాలండి. వరాలని అందించే తల్లిగా మనం వరలక్ష్మి తల్లిని పూజిస్తూ ఉంటాము. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఇంట్లో చక్కగా జరుపుకుంటారు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు అంటే రెండవ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటాము. మహిళలు దీర్ఘకాలం సుమంగలిగా ఉండేందుకు ఈ వ్రతం అనేది తప్పకుండా పాటించాలని పండితులు కూడా తెలియచేస్తున్నారు. అలానే సురుల తల్లి అయిన లక్ష్మీదేవిని పూజించటం వలన మనకి అష్టైశ్వర్యాలు కూడా లభిస్తాయండి. ఈ విధంగా సిద్ధం చేసుకున్న నవసూత్రానికి 9 చోట్లు మనం చక్కగా ఈ విధంగా కుంకుమతో బొట్లు అనేది పెట్టుకోవాలండి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా తెల్లటి దారం ఎక్కడా కూడా పొడ అనేది లేకుండా చక్కగా పసుపు రాసుకొని ఈ విధంగా మనము చక్కగా పూలతో 9 చోట్ల ముడి అనేది వేసుకోవాలండి. అయితే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు చేసే పొరపాటు ఏమిటంటే, మనం పూలను ఏ విధంగా అయితే కడతామో అదే విధంగా ఈ ముడులు అనేది వేస్తూ ఉంటారు. అలా చేయటం చాలా తప్పండి. ఈ తోరాన్ని సిద్ధం చేసేటప్పుడు పూలు కట్టినట్టు పొరపాటున కూడా కట్టకూడదు. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా మనము ముడి అనేది వేసుకోవాలి. ఈ నవసూత్రాన్ని మనం ఎలా పడితే అలా కట్టకూడదండి. పూలు కట్టినట్టు పొరపాటున కూడా కట్టమాకండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా చాలా సింపుల్ అండి. చూశారు కదండి, ఈ విధంగా చక్కగా పూలను పెట్టిన తర్వాత ఒక ముడి అనేది సెంటర్లోకి ఈ విధంగా వేసుకుంటే సరిపోతుందండి. అలానే మనం 9 చోట్ల కుంకుమ బొట్లు పెట్టాం కదా, ఆ ప్లేసుల్లో తప్పకుండా 9 చోట్ల కూడా మనము పూలతో ఈ విధంగా ముడులు వేసుకోవాలా అంటే అవసరం లేదండి. ఒక 3 చోట్ల ఈ విధంగా పూలతో కట్టుకొని మిగతా చోట్ల మామూలు ముడి వేసుకున్నా సరిపోతుందండి. చూశారు కదండి, ఈ విధంగా ఒక 3 చోట్లైనా 5 చోట్లైనా మనము పూలతో ఇలా ముడి అనేది వేసుకోవచ్చు. అలానే పూలకి బదులుగా మనము తమలపాకు కానీ మామిడి ఆకు కానీ మర్మం కానీ ఉపయోగించుకోవచ్చండి. ఈ విధంగా మనము చక్కగా నవసూత్రాన్ని సిద్ధం చేసుకోవాలి. నవసూత్రం సిద్ధం చేసేటప్పుడు ముఖ్యంగా పూలు కట్టినట్టు మాత్రం కట్టమాకండి. ఈ విధంగా ముడి అనేది వేసుకోవాలండి. ఈ విధంగా మనము 9 చోట్ల ముడులు అనేది వేసుకున్నాం కదండి. ఈ విధంగా 9 చోట్లు ముడులు వేసుకున్న తర్వాత మనం చక్కగా వరలక్ష్మి అమ్మవారి దగ్గర పెట్టుకొని ఈ 9 చోట్లు అంటే 9 ముడుల దగ్గర మనం చక్కగా పూజ అనేది చేసుకోవాలండి. పూజ చేయకుండా మనం తోరాన్ని చేతికి ధరించకూడదు. అందుకోసం 9 ముడుల దగ్గర ఒక్కొక్క ముడి దగ్గర ఒక్కొక్క మంత్రాన్ని చదువుకుంటూ ఈ 9 గ్రంథుల దగ్గర చక్కగా పూజ అనేది చేసుకోవాలండి. నెక్స్ట్ వీడియోలో క్లారిటీగా చెప్తానండి, ఒక్కొక్క ముడి దగ్గర ఒక్కో మంత్రాన్ని ఎలా చదువుకోవాలి, వీటిని వేటితో పూజ చేసుకోవాలి, అలానే ఈ పూజ తర్వాత కూడా చదవవలసిన శ్లోకం ఏమిటి, వీటన్నింటి గురించి నెక్స్ట్ వీడియోలో క్లారిటీగా చెప్తానండి. ఆ వీడియో కూడా తప్పకుండా మన ఛానల్లో పెడతాను, తప్పకుండా ఒక్కసారి చెక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.